ఈ వాపు వస్తుందండి నాకు.
టెంపరేచర్ ఏం చూడదు.
అలా వస్తుంది.
బాబాయ్ కొంచెం దగ్గర లాగు.
వద్దు, లాగద్దు, లాగద్దు. దానికి అసలు ఇబ్బంది లేదు.
కొనుక్కోవడానికి ఏమన్నా బ్యాంక్
ఒకటిన్నర నుంచి రెండు లక్షలు గేదెలు తెచ్చి ముర్రా గేదెలు, ముర్రా గేదెలు మామూలు నాటు గేదెలు కాదు. ఏదైనా అవకాశం ఉంటే వాళ్ళు చేసి పెట్టాలి పేద.
మీరు కొంచెం ఒకసారి ఇండివిజువల్ గా వస్తారు. నీళ్లు మీరు కరెక్ట్ గా అవుట్ ఫాల్. సెకండ్, అన్ని మండల అగ్రికల్చర్ ఆఫీసర్ మీరమ్మా, మండల యానిమల్ హస్బెండరీ ఆఫీసర్, యానిమల్ హస్బెండరీ డీవార్మింగ్ ఏదైతే ఉందో అన్నిటికీ ముందు అంటే ఆల్రెడీ రొటీన్గా వేస్తున్నా సరే మళ్ళీ ఇది వేసేస్తాం ఒకటి రెండు. ఆ, తర్వాత సిమ్టమ్స్ ఏవో వచ్చినాయి అన్నారు. మరి మీరు నాకు చెప్పలేదు, ఇక్కడికి వచ్చాక చెప్తున్నారు. ఇంకో ఆవు ఏదో ఇంకో గేదెకి వచ్చింది. ఆ, మరి మన యానిమల్ హస్బెండరీ మన వాళ్ళని అసిస్టెంట్
పర్సెంట్ వరకు జరిగింది.
సిమ్టమ్స్ ఇప్పుడు వరకు ఏం రాలేదన్నారు.
ఉందండి, ఉందండి.
గేదెలు ఇంచుమించు ఎన్ని ఉంటాయి? అందులో ప్రెగ్నెంట్ క్యారింగ్ ఎన్ని ఉంటాయి? అంటే లాక్టేటింగ్ యాజ్ వెల్ యాజ్ ఇప్పుడు ఆ, ఈ రెండు కేటగిరీస్ కాకుండా మిగతా ఇక్కడ ఆ ఎకరంలోనే సమస్యలు వస్తున్నాయి.
కాదు కాదండి, టోటలీ ఇది డిసీజ్ వచ్చి మ్యా- అది కొత్త రకమైన వ్యాధి అంటండి.
అలా కన్ను కూడా రెడ్గా ఉందా?
అది- అది మచ్చ వస్తుందండి. ఆ, లేదు.
రొటీనా?
అది మచ్చ నెక్క లెఫ్ట్ సైడ్ ఎలా వస్తుంది మేడం. ఇప్పుడు వచ్చిన ముప్పై ఆటికి కూడా నెక్క దగ్గర ఇలా లెఫ్ట్ సైడ్ లో వస్తుంది మేడం. ప్రతిదీ కూడా మచ్చ కింద చిన్నగా రావడం, ఇలా సెంటర్ పోవడం, మూడు రోజులు ఐదు రోజులకి డిసీజ్ అయిపోవడం.
అంటే ఇప్పుడు ఇది బెటర్ అవుతుంది?
లేదు.
కొంచెం తగ్గినట్టే కదా మచ్చ?
ఆ, ఇప్పుడు టెన్ డేస్ అయింది మేడం. ఫైవ్ డేస్ నుండి సార్ వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడి నుంచి మొత్తం అందరూ వచ్చి మొత్తం చేస్తున్నారండి. అది దానికి ఫ్లూయిడ్స్ అవి కూడా ఇచ్చి చేస్తున్నారు. రికవరీ అనేది ఇంకా డిసీజ్ వచ్చి అవ్వట్లేదండి. ఒకటి నిన్న ఒకటి చనిపోతే ఇదే విధంగా చనిపోయింది.
మళ్ళీ తగ్గింది.
మేడం, పోస్ట్ మార్టం చేసినప్పుడు ఇంటర్నల్గా మాకు
అంటే ఈ రోజుదా?
ఆ, నిన్న చనిపోయిందండి రాత్రి. వాళ్ళు పోస్ట్ మార్టం చేయరు, ఇందాక వచ్చారండి, రెండు అయింది.
చేస్తే మనకు ఎప్పటికల్లా తెలుస్తుంది?
త్రీ డేస్లో తెలుస్తుంది.
త్రీ డేస్ తెలుస్తుంది.
ఓపెన్ చేస్తున్నాము. లోపల గ్రీనిష్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ లాగా ఉన్నట్టు మేబీ ఫంగల్ అనేది కల్చర్ పెట్టారు మేడం. కల్చర్లో ఏదనేది స్పెసిఫిక్, జీనస్ స్పెసిఫిక్ కూడా మనము
What you think, is it water, is it అంటే ఈ లోపల మనకి వేరే వాటికి రాకుండా నీళ్ళ, లేదంటే గడ్డ, లేదంటే అసలు ఇవేమీ కాకుండా. కానీ మీరు మామూలుగా ఎక్కడ పొలానికి వెళ్తే అక్కడ నీళ్ళు తాగుతారు?
పొలానికి వెళ్తే పొలం చెరువు తాగుతాం.
చెరువు దగ్గర నీళ్ళు తాగుతాయా? ఇక్కడ ఏ చెరువు ఉందండి మన దగ్గరలో?
ఇక్కడ
మీరు ఎక్కడికి వెళ్తారు పొలానికంటే?
ఎదర బ్యాంజా దుర్గమ్మ తల్లి టెంపుల్ ఉంది మేడం, అది దాని అవతలనే ఉంది.
ఆ, అక్కడ ఓ చెరువు ఉందా?
అక్కడ
ఒక చిన్న చెరువు ఉంది. ఈ చెరువుకి మన చెరువుకి ఏమైనా కనెక్షన్ ఉందా? ఊర్లే వేరు, హైవే మారిపోయాం.
వీళ్ళ వీళ్ళ కొన్న దానికి కూడా దానికి దీనికి కూడా తేడా సంబంధం లేదు మేడం. వీళ్ళ కాపర్లో కొన్నారు మేడం, ఒక ఆవు.
మొన్న కాపాడును కొన్నానండి.
ఒక గేదెని తీసుకొచ్చారు మేడం.
వీళ్ళు ఒక యానిమల్ ని కొనుక్కొచ్చారు మేడం.
ఉమ్.
దానికి వచ్చింది మేడం ఫస్ట్.
దానికి దానికి లింక్ ఉంది.
ఓకే.
దాని నుంచి దీనికి వచ్చింది.
ఈ రెండింటికి వచ్చింది మేడం. ఇదే కొంచెం రికవరీ.
అంటే ఒక దాని నుంచి ఇంకోటి అంటుకుంటున్నాయి అని చెప్పచ్చా?
అలా చెప్తా కూడా లేదు, సరిపోతుంది సరిపోతలేదు.
ఆ? సరిపోవట్లేదా?
అలా చెప్తాను కూడా సరిపోతుంది, ఆహారం లేదండి మాకు. ఈ ఎలాగ ఈ వ్యాధి ఎలాగొచ్చిందో కూడా అర్థమవుతలేదండి.
కాదు కాదు, మీరు కొన్నది ఎప్పుడు తెచ్చారు?
కొన్నది ఒక పదిహేను రోజులు అయింది.
పదిహేను రోజులు. అది వచ్చాక దాని త-
వచ్చాక వచ్చిందండి.
వచ్చింది. అది ఎలా ఉంది ఇప్పుడు?
లేదండి.
చనిపోయింది. మీరు అమ్మేశారు.